హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రతి శుక్రవారం కూడా లలితాదేవి పూజ అనేది నేను చేసుకుంటాను కదండి. ఈరోజు కూడా రథసప్తమి శుక్రవారం కలిసి వచ్చింది. చక్కగా ఈ విధంగా పూజ అనేది నేను చేసుకున్నాను అనమాట. అమ్మవారికి పాలుని నైవేద్యంగా, పాలు పండు నైవేద్యంగా పెట్టానండి లలితాదేవికి. చూసారా, పద్మం మీద లలితాదేవి ఎంత అందంగా ఉన్నారో. ఈరోజైతే చాలా సింపుల్గా చేసుకున్నాను. రథసప్తమికి ఆ సూర్యభగవానికి సాయంత్రం పూట కూడా చక్కగా సాయంత్రం రథసప్తమి శుక్రవారం లలితాదేవి పూజ అన్నీ కూడా కలిసి వచ్చాయన్నమాట. సింపుల్గా చేసుకున్నానండి. శుక్రవారం ప్రతి శుక్రవారం కూడా మీకు ఎలాంటి కుటుంబంలో ఆరోగ్యమైన, సంతానమైన, సొంత ఇంటి కల అయినా, పిల్లల చదువుల్లోనైనా ప్రతి శుక్రవారం కూడా లలితాదేవికి మణిదీప వర్ణ మీకు సాధ్యమైనంత వరకు మూడు సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ చదువుకుంటే అమ్మవారికి చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి శుక్రవారం శ్రీ లలితాదేవి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట సంతోషం, ఆ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలతో ఉంటారనమాట. నేనైతే శుక్రవారం రథసప్తమి అండి, అన్నీ కలిసి వచ్చాయి. సింపుల్గా మా ఇంట్లో నేను ఈ విధంగా పూజ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే అమ్మవారి అనుగ్రహం లేనిదే ఈ సృష్టిలో ఏదీ లేదు. అందుకే అమ్మను ఎంతగా మనం పూజ చేస్తామో అమ్మ అంత అనుగ్రహం ప్రసాదిస్తుందండి. నేను మా ఇంట్లో ప్రతి శుక్రవారం కూడా మణిదీప వర్ణనని చదువుకుంటాను. మా సొంత ఇంటి కల నెరవేరాలని, మాకు సొంత ఇల్లు ఉన్నా ఇంకొక సొంత ఇల్లు ఎలాగైనా తీసుకోవాలని అమ్మను మనసారా వేడుకుంటే ఆ అమ్మ తప్పకుండా అనుగ్రహించారు. ఇంకొక సొంత ఇంటి కల అనేది మాకు నెరవేరింది. మీరు కూడా ప్రతి శుక్రవారం మణిదీప వర్ణన చదువుకొని అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యం ఎరుపు రంగు పువ్వులతో ఎవరైతే పూజ చేస్తారో అండి, అమ్మ తప్పకుండా కరుణిస్తారండి. ఆ తొమ్మిది ప్రతి శుక్రవారం మీరు అలా పూజ చేస్తూ ఉంటే ఏదో ఒక సందర్భంలో మీకు అమ్మ అనుగ్రహం అనేది ఇస్తుందన్నమాట. పూజ చేసేనే నాకు ఇవ్వలేదని ఎమ్మటే అనుకోకూడదండి. మనం పూజ చేస్తూ మన ప్రయత్నం మనం చేస్తూ ఉంటే అమ్మ ప్రయత్నం అనేది, అమ్మ ఆశీర్వాదం ఎప్పుడు ఉంటుందో తెలియదు అనమాట. అందుకనే ప్రతి ఒక్కరూ కూడా నేను పూజ చేశాను, నాకు ఇంకా అవ్వలేదు, ఫలితం రాలేదని ఎప్పుడూ అనుకోకూడదండి. మనకి ఏ క్షణాన అమ్మ మనకి ఇస్తుందో తెలియదు అనమాట. అందుకనే ప్రతి శుక్రవారం చక్కగా పూజ చేసుకోండి. ముగ్గురమ్మల పూజ కూడా నేను వీడియో పెట్టానండి, చూడండి. సరస్వతీదేవి, చదువుల తల్లి సరస్వతీదేవి అమ్మవారి పూజ మొన్న కూడా నేను పెట్టాను, చాలామంది చూశారు. అంతేకాదండి, ముగ్గురమ్మల పూజ శ్రీ లలితాదేవి, గజలక్ష్మీదేవి, అన్నపూర్ణాదేవి, ఈ ముగ్గురమ్మల్ని మంగళ శుక్రవారాలు కూడా మనం పూజ చేస్తే చాలా మంచిదనమాట.
శుక్రవారం రోజు అమ్మవారి మనకి సొంత ఇంటి కళ, ఉద్యోగం, సంతానం ఏదైనా సరే మనసులో చెప్పుకొని శుక్రవారం రోజు లలితాదేవికి దీపారాధన అనేది చేసుకుని ఎరుపు రంగు పువ్వులతో అమ్మని అలంకరించి ధూపం దీపం నైవేద్యం అని చెప్పుకొని పుష్పాన్ని సమర్పించి అమ్మకి ఇష్టమైన పాలతో చేసిన బెల్లం బెల్లం వేసి పాలు, లేకపోతే పాలతో చేసిన పాయసం, పండు ఏదైనా సరే అమ్మకు బెల్లం ముక్కైనా సరే సమర్పించి మీలో మనసులో కోరిక అనేది చెప్పుకొని ప్రతి శుక్రవారం కూడా తల్లి నీకు లలితా సహస్రనామం, అంతేకాదు మణిదీప వర్ణన ఇవన్నీ చదువుకుంటాను తల్లి, నాకు సాధ్యమైనంత వరకు మూడు సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ ఒక్కసారి కానీ చదువుకుంటానని అమ్మని మనస్ఫూర్తిగా వేడుకోండి. మనం ఇంటిలో మణిదీప వర్ణన అనేది చదువుతుంటేనండి ఎంతో పవర్ఫుల్ మణిదీప వర్ణన. అది చదువుతుంటే why vibration అనేది వస్తుందండి. ఇంటిలో ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది, మనకు అమ్మ మన పక్కనే ఉన్నట్టు ఉంటుంది. అంత పవర్ఫుల్ అండి మణిదీప వర్ణన. ప్రతి ఒక్కరూ కూడా చదువుకోండి, చాలా చాలా మంచిదండి. అమ్మవారి మణిదీప వర్ణన శుక్రవారం సంధ్యాదీపం అనేది పెట్టుకొని నేను ప్రతి శుక్రవారం కూడా కంపల్సరిగా ఐదున్నర కల్లా దీపారాధన అనేది చేసుకుంటాను. ఆరు ఆరున్నర కల్లా మణిదీప వర్ణన మూడు సార్లు పూర్తవుతుంది. ఇలా పూర్తి చేసుకొని ముందు అమ్మవారి పూజ మణిదీప వర్ణన చదివిన తర్వాతే ఏ పనులైనా నేను చేసుకుంటాను అనమాట. ముందు అమ్మవారికి సంధ్యాదీపం అనేది ఇంటిలో పెట్టుకొని ధూపం వేసుకొని నైవేద్యం పెట్టి తరువాతే మిగతా ఏ ఏ పనులైనా నేను చేస్తానన్నమాట. బయటికి వెళ్ళాల్సి వచ్చినా ఇంట్లో ఏ పనులున్నా ముందు అమ్మవారి దీపం అనేది కంపల్సరిగా శుక్రవారం సంధ్యాదీపం పెట్టుకోవాలి. ముందు అమ్మ పని చేయకుండా మిగతా ఏ పని అనేది చేయకూడదు అనమాట. కాలకృత్యాలు తీర్చుకొని పూజ గదిని అలంకరించుకొని సంధ్యాదీపం అనేది వెలిగించుకొని చక్కగా పూజ అనేది చేసుకుని మిగతా పనులు తరువాత అనమాట. మనం ఒక గంట గనక అమ్మని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో మనం పూజ చేసి మణిదీప వర్ణన చదివితే చాలా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా మీకు అనుకున్న కార్యాలు సిద్ధించాలంటే మణిదీప వర్ణన పూజ అనేది ప్రతి శుక్రవారం కూడా చేసుకోండి, చాలా చాలా మంచిదండి. సింపుల్గా పాలు, పండు, పువ్వు, ధూపం వేసి అమ్మని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో అమ్మని చూస్తూ అమ్మని మీలో ఉన్న బాధ కష్టం అన్నీ కూడా చెప్పుకొని మాకు నెరవేరాలి, మీకు ప్రతి శుక్రవారం కూడా మణిదీప వర్ణన అనేది చదువుకుంటాను తల్లిని మనస్ఫూర్తిగా మనం చెప్పుకోవాలండి. అమ్మ తప్పకుండా ఆశీర్వాదం ఇస్తుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా వీడియోని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని ఆ లలితాదేవిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. చూసారండి, అమ్మ కమలం మేన కమలం మేన ఆసీనురాలై ఎంత అందంగా ఉన్నారో పువ్వుల మధ్య. అమ్మను చూస్తే ఎంతో ప్రశాంతత అనిపించిందనమాట. ధన్యవాదాలు.